నమస్కారం. Dasubhashitam అధికారిక Podcast ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి, విశేషాల గురించి మాట్లాడుకుంటున్నాం. Kaashiki Poyadu Rama Hari యాత్రానుభవాలు విశేషాలు. కాశీకి శిష్య సంచారం చేసుకుంటూ వెళ్ళిన వ్యాసుడికి అన్నం దొరకక కాశీనే శపించబోతే సాక్షాత్తు అన్నపూర్ణమ్మే వచ్చి అన్నం పెట్టిందని ఐతిహ్యం. కాశీని చెరబట్టిన ఒక రాజును నిర్మూలించి శివుడి కోసం కాశీ గెలిచిపెట్టిన సూర్యుడు కాశీపై ప్రేమతో లోలార్కుడిగా కాశీలో స్థిరపడిపోయాడని చెప్తారు. లోలార్కుడు అంటే ప్రేమలో పడ్డ సూర్యుడు అని అర్థం. సూర్యుణ్ణి అధిగమించేంతగా ఎదిగిపోతున్న వింధ్య పర్వతాన్ని వంచేందుకు దక్షిణానికి ప్రయాణమవ్వమని శివుడు ఆజ్ఞాపిస్తే కాశీని వదిలి వెళ్ళిపోతున్నందుకు కుమిలి కుమిలి బాధపడ్డాడట అగస్త్య మహర్షి. అంత దూరం ఎందుకు? మొన్న ఈ మధ్య ప్రముఖ షెహనాయి విద్వాంసుడు బిస్మిల్లా ఖాన్ను అమెరికాలో ఉండిపోమ్మని అక్కడ వారు అడిగితే, నా కాశీలో ప్రవహించే గంగను కూడా ఇక్కడికి తెచ్చేయండి, అలాగే ఉండిపోతా అన్నారట. ప్రముఖ షెఫ్ వికాస్ ఖన్నా కాశీలో ఘాట్లు తనకి ఇచ్చే స్ఫూర్తితోనే ఎన్నో డాక్యుమెంటరీలు తీశానని, అమెరికాలో ఉన్న కాశీ ఎప్పుడూ తనతోనే ఉంటుందని చెప్పుకున్నారు. ఇంకో షెఫ్ రణ్వీర్ బ్రార్ కూడా కాశీ గాలి, నీరు, మట్టి ఎన్నో రెసిపీల ఐడియాలు ఇస్తుందని చెప్పారు. ఇలా పురాణ కాలం నుండి నేటి వరకు ఎందరినో కాశీ తన ప్రేమలో పడేసుకుంది. ఎందరినో తన పిచ్చివాళ్లను చేసుకుని తన చుట్టూ తిప్పించుకుంది. మరి అందరికీ ఇదే అనుభవం ఉంటుందా? ఆ ప్రశ్నకి సమాధానం కాదు అనే చెప్పాలి. కాశీ ఒక్కొక్కరికి ఒక్కో అనుభవం ఇస్తుంది. ప్రళయకాలంలో కూడా నిలిచి ఉండే ఏకైక ప్రదేశం కాశీనగరం అంటున్నాయి మన పురాణాలు. భారతీయులందరికీ కాశీ చాలా ముఖ్యమైన పుణ్యక్షేత్రం. జీవితంలో ఒక్కసారైనా కాశీ చూడాలని ప్రతి వాళ్ళు కోరుకుంటారు. కాశీకి వెళ్ళొచ్చిన వారికి ఊరి చివరే పాదపూజ చేసి ఇంటికి తీసుకువెళ్లేవారట ఒకప్పుడు. ఇప్పటికీ కాశీ నుండి వచ్చే ట్రైన్ దగ్గర ఇలా పాదపూజ చేసే కుటుంబాలు కనీసం ఒకటి రెండైనా కనపడటం పరిపాటి. కాశీలో మరణించే వారికి స్వయంగా శివుడే చెవిలో తారక మంత్రం చెప్తాడని నమ్ముతారు మన వాళ్ళు. అలా అక్కడే మరణించేందుకు వృద్ధాప్యం వచ్చాక కాశీకి మకాం మార్చి అక్కడే చనిపోయిన వారు ఎందరున్నారో, మనవడు లేదా మనవరాలి పెళ్లి చూసి తిరిగి కాశీ వెళ్ళిపోదామని ఊరు వచ్చి ఇక్కడ చనిపోయిన వారు అందరే ఉంటారు. అక్కడి సన్నటి సందులు కొందరికి సరదా కలిగిస్తే, కొందరికి ఆ సందుల్లోని అశుభ్రత విసుగు పుట్టిస్తుంది. కొందరికి గంగ ప్రశాంతతనిస్తే, మరి కొందరికి అందులోని బురద, చెత్త ఇబ్బంది పెడుతుంది. కొందరికి విశ్వనాథుడు విరాట్ స్వరూపంలో దర్శనమిస్తే, మరికొందరికి ఆ దర్శనం కనిపించనీయకుండా దళారులు, అంగడి వాళ్ళు, పాన్ పరాగులు, ఆటోల వాళ్ళు అడ్డుకుంటారు. ఒకరికి ఒకలా, మరొకరికి మరోలా కనిపించడంలో అంతరార్థం ఏమిటి?
కొందరికి తనపై ప్రేమ పెరిగేంతలో కొన్ని చేదు అనుభవాలు రుచి చూపిస్తుంది కాశీ. ఆ అనుభవాలు ఎంత ఎక్కువ ఉంటే ఆ నగరంపై మోహం అంత తక్కువ అవుతుంది. ఇందులో కాశీ తప్పు లేదు, వ్యక్తి తప్పు లేదు, అక్కడి ప్రజల తప్పు లేదు. ఎప్పుడు ఎలా కాశీపై మమకారం పెరగాలో ఆ విశ్వనాథుడి సంకల్పం అంతే. మనకి ఆయన దయ ఉంటే మొదటి చూపులోనే కాశీతో ప్రేమలో పడతాం. లేకుంటే కొన్ని ప్రయాణాల తర్వాత ఇష్టపడటం మొదలు పెడతాం. ఎలా అయినా ఆ అతి పురాతన నగరాన్ని విస్మరించడం మాత్రం అసాధ్యం. ఎవరికి ఎలా కనపడాలో అలా కనపడడంలో కాశీకి మించిన ప్రదేశం మరొకటి లేదు. అదో మిస్టికల్ ప్లేస్. ఒక బలమైన వ్యక్తిత్వం కలిగిన నగరం కాశీ. మరి మన కొత్తపల్లి సీతారాముడికి ఎలా కనపడింది? అతని అనుభవంలో కాశీ, షిరిడి, పూరీ క్షేత్రాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఈ వారం విడుదలైన యాత్రానుభవాలు వినాలి. ఉత్తర, పడమర, తూర్పు భారతదేశాలకు చెందిన ఈ మూడు పుణ్యక్షేత్రాల ప్రయాణాలలో రామ్కు మధుర, చేదు అనుభవాలు రెండూ ఉన్నాయి. వాటిని చవులూరేలా రాసి చదివాడు. కాశీ ప్రయాణానికి బయలుదేరుదాం పదండి. వంగూరి వారి సభ విశేషాలు. ఆ విధంగా మన కథానాయకుడైన రాజకుమారుడు రాముడు, అదే రామ్ కొత్తపల్లితో కలిసి నేను చేసిన ఓ చిరు ప్రయాణం విశేషాలు ఈ సందర్భంగా చెప్పుకోవడం అత్యవసరం. ఫిబ్రవరి 13వ తేదీన చిక్కడపల్లి శ్రీ త్యాగరాయ గానసభలో వంగూరి ఫౌండేషన్ ఆఫ్ అమెరికా వారి 30వ వార్షికోత్సవం సందర్భంగా 4 పుస్తకాలను విడుదల చేశారు. ప్రముఖ కథానాయిక రేఖ జీవితం ఆధారంగా ఇంగ్లీష్లో వచ్చిన పుస్తకాన్ని తెలుగులో శ్రీదేవి మురళీధర్ గారు అనుసృజన చేసిన స్వయం సిద్ధ పుస్తకం, వంగూరి చిట్టెన్రాజు గారు రాసిన అమెరికాకరకాయ కథలు కమామిషులు, డయాస్పోరా తెలుగు కథానిక 2023, అర్ధశతాబ్దిలో అమెరికా తెలుగు కథలు అనే 2 కథా సంకలనాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ తెలుగు సినీ నటులు, రచయిత, దర్శకులు శ్రీ తనికెళ్ల భరణి గారు, ప్రముఖ సినీ నేపథ్య రచయిత, కవి శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం పూర్వ అధ్యక్షులు, ప్రముఖ రచయిత పద్మశ్రీ కొలకలూరి ఇనాక్ గారు, ప్రముఖ రచయిత డాక్టర్ ఓలేటి పార్వతీశం గారు, గురు సహస్రావధాని శ్రీ కడిమెళ్ల వరప్రసాద్ గారు పుస్తకావిష్కరణలు చేసి వాటిపై ప్రసంగించారు. Dasubhashitam తరపున నేను, రామ్ వెళ్ళాం. ఎంతో ఆప్యాయంగా పలకరించారు వంగూరి వారు, రాధికా మంగిపూడి గారు. నేనేమో రాముడు నన్ను ట్రైన్ ఎక్కించి తిరిగి తన ఇంటికి వెళ్ళాలి అంటే 10 గంటలకు నా ట్రైన్ ఉండాలి అనుకుని టికెట్లు తీసుకున్నాను. కార్యక్రమం ముగింపుకు వచ్చేసరికి 9 కావస్తోంది. నా నరనరాల్లో బీపీ ఉరకలెత్తుతోంది.
సరే, వంగూరి వారు హడావిడిలో ఉన్నారు, వారిని ఇబ్బంది పెట్టకూడదు అని మేము మెల్లగా జారుకోబోయాం. కానీ స్టేజ్పై నుంచే మమ్మల్ని గుర్తుపట్టి వెళ్ళకండి అని ఆపేశారు వంగూరి వారు. Dasubhashitam సంస్థను వేదికపై పరిచయం చేయాలని వారి సంకల్పం. వెంటనే సంస్థ తరపున నన్ను వేదికపైకి పిలిచి నా స్పందన మాట్లాడమని అడిగారు. నా నోరు మాట్లాడేస్తోంది, నా బుర్ర పనిచేయడం ఆగిపోయింది. ఎందుకంటే వేదికపైకి ఎక్కడానికి నేను ముందుగా ప్రిపేర్ అయ్యాను, కానీ మాట్లాడే అవకాశం వస్తుందనుకోలేదు. సరస్వతీదేవి దయవల్ల నా నాలుక నా బుర్రను వదిలేసి నా హృదయాన్ని పట్టుకుంది. ఆ ఒక్క నిమిషంలో నేను నిజంగా నా హృదయంలో వచ్చిన మాటలనే మాట్లాడాను. అందరు పెద్దలు ఉన్న వేదికపై Dasubhashitam తరపున నాకు అవకాశం ఇవ్వడం అన్నది నిజంగా వంగూరి వారి సహృదయతకు నిదర్శనం. రామ్తో కలిసి చేసిన ప్రయాణాల విశేషాలు చెప్తా అన్నాను కదా, ఇక్కడ కాదు, కూటంలో చెప్తాను. ఇక్కడ చెప్పగలిగే అంత చిన్నది కాదు మరి మా సాహసకృత్యం. ఆ రైలోపాఖ్యానం కోసం ఎదురుచూస్తూ ఈలోపు మా రామ్ యాత్రానుభవాలను వినేసి ఆనక వంగూరి వారి వేదికపై నేను లెక్క పట్టుకుని మరీ మాట్లాడిన 10 ముక్కల్ని వీడియోలో చూసేయండి. ఇవండి ఈ వారం విడుదలలు, విశేషాలు, కథలు, కబుర్లు. వచ్చే వారం కథలు కబుర్లలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam Dasubhashitam.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. www.dasubhashitam.com.